మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎం రేవంత్ ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పెద్దలతో ముఖ్యమంత్రి రేవంత్ భేటీ కానున్నారు. సమావేశంలో భాగంగా కేబినెట్ విస్తరణపై చర్చించే అవకాశం ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది పాలనలో సాధించిన రాష్ట్ర ప్రగతిపై ఆయన కాంగ్రెస్ అధిష్టానానికి సమగ్ర నివేదిక ఇవ్వనున్నారు. అలాగే ప్రగతి నివేదికలో భాగంగా గ్యారంటీల అమలుతో పాటు రైతు రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్ తదితర పథకాల అమలు, కులగణన వంటి అంశాలను అధిష్టానానికి వివరించనున్నారు. సీఎం రేవంత్ ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పెద్దలతో ముఖ్యమంత్రి రేవంత్ భేటీ కానున్నారు. సమావేశంలో భాగంగా కేబినెట్ విస్తరణపై చర్చించే అవకాశం ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది పాలనలో సాధించిన రాష్ట్ర ప్రగతిపై ఆయన కాంగ్రెస్ అధిష్టానానికి సమగ్ర నివేదిక ఇవ్వనున్నారు. అలాగే ప్రగతి నివేదికలో భాగంగా గ్యారంటీల అమలుతో పాటు రైతు రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్ తదితర పథకాల అమలు, కులగణన వంటి అంశాలను అధిష్టానానికి వివరించనున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ లో ఉన్నారు. రాజు చెప్పండి రాజు చెప్పండి సీఎం రేవంత్ అయితే ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఆయన పర్యటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో బిజీ బిజీగా ఉన్నారు. నిన్న మొత్తం కూడా కేంద్ర మంత్రులను కలవడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించి లక్ష అరవై మూడు వేల కోట్ల ఏదైతే ప్రాజెక్టులు కానివచ్చు, అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై కూడా ఆయన ముగ్గురు కేంద్ర మంత్రులతో చర్చించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ కు మెట్రో ఫేజ్ టూ తో పాటు అదేవిధంగా ట్రిపుల్ ఆర్, అదేవిధంగా హైదరాబాద్ వరంగల్ సివరేజ్, అదేవిధంగా భూగర్భ డ్రైనేజీకి సంబంధించి, అదేవిధంగా సింగరేణి సంస్థకు బొగ్గు గనుల కేటాయింపు సహా పలు అంశాలను కూడా ఈ మంత్రుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మొన్న రాజస్థాన్ కి వెళ్ళ వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో మొత్తం కేంద్ర మంత్రులను కలవడం జరిగింది. ముఖ్యంగా ఆ సాయంత్రం ఆ కిషన్ రెడ్డిని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, అదేవిధంగా రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీలతో వీళ్లతో ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించి పలు అంశాలపై వినతి పత్రాలు అయితే సమర్పించడం జరిగింది. ఆ ముఖ్యమంత్రితో పాటు ఆయనతో పాటు ఆ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ఎంపీలు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ పై ఫోకస్ పెట్టడం జరిగింది ప్రభుత్వం. త్రిబుల్ ఆర్ ప్రాజెక్టు అంచనా ఇప్పటికే ముప్పై నాలుగు వేల కోట్లతో పాటు డిపిఆర్, అదేవిధంగా రేడియల్ రోడ్లు పూర్తయితే కొత్తగా పరిశ్రమలు వస్తాయి, ఇండస్ట్రియల్ హబ్లు వస్తాయి, తద్వారా హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ అభివృద్ధి చెందుతుంది. ఇది ఒక ప్లాన్ ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ముందైతే వెల్లడించడం జరిగింది. అదేవిధంగా మెట్రో ఫేజ్ టూ, అదేవిధంగా మూసీకి అనుమతులపై కావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మూసీకి నిధులు కూడా కేటాయించాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. అదేవిధంగా ఆ త్రిబుల్ ఆర్ అనుమతులు వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. హైదరాబాద్ విజయవాడ డిపిఆర్ త్వరగా పూర్తి చేయమని చెప్పి మంత్రులను అయితే కోరడం జరిగింది. కేంద్రీయ విద్యాలయాలు కూడా కేటాయించాలి రాష్ట్రానికి అని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అయితే ఈ రోజు మూడో రోజు ముఖ్యంగా ఏఐసిసి పెద్దలు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి తెలంగాణలో సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలతో ఈ సంవత్సరం పాటు తెలంగాణలో ఏ విధంగా పరిపాలన ఉండింది, ఇచ్చిన హామీలు, గ్యారంటీలు, వాటి అమలు తీరు, వీటిపై సమగ్రంగా ఒక నివేదికను ఏఐసిసికి అందించనున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యంగా ఆ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా ఆ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీని ప్రత్యేకంగా కలవనున్నారు. అదేవిధంగా వీళ్ళతో పాటు ఆ కేసీ వేణుగోపాల్, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో కూడా భేటీ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఈ భేటీలో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై ఖచ్చితంగా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే నిన్న తెలంగాణ మంత్రి నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చిట్చాట్ లో ఆయన ఈ విషయం వెల్లడించడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా ఆ అంటే కొత్త ఈ మంత్రివర్గ విస్తరణ పూర్తవుతుందని చెప్పేసి కూడా ఆయన ఒక ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఆ రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీనిపై చర్చ జరుగుతుందని చెప్పేసి కూడా అందరూ అయితే భావిస్తా ఉన్నారు. ఇప్పటికే ఎవరైతే మంత్రి పదవులు ఆశిస్తున్నారో వాళ్ళందరూ కూడా లాబీయింగ్ ఇప్పటికే మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా నామినేటెడ్ పదవులు కూడా ఇంకా కూడా పిసిసి కార్యవర్గం కూడా పూర్తి స్థాయిలో భర్తీ కాలేదు. ఇంకా నామినేటెడ్ పోస్టులు అలాగే ఉన్నాయి పెండింగ్ లో. వీటిపై కూడా ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి కూడా ఇప్పటికే పార్టీ నేతలు అయితే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ రోజు ఏఐసిసి పెద్దలను కలిసే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Raju, thanks for the details.